కార్తీక మాసానికి ఎందుకు అంత ప్రాముఖ్యత లభించింది? కార్తీకంలో ఉపవాసం చేయాలని అంటారు కదా. ఇప్పుడున్న ఈ బిజీ జీవన విధానంలో రోజంతా ఉపవాస దీక్షను అనుసరించడం ఎలా? తులసి పూజకు కార్తీకంలోనే ఎందుకు అంత ప్రాధాన్యం లభించింది? కార్తీక మాసంలో వనభోజనాలు ఎందుకు చేయాలి? ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోని లాస్ట్ వరకు మిస్ కాకుండా చూడండి. హరే కృష్ణ. పరమేశ్వరుడిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించే మాసం కార్తీక మాసం. ఈ సమయంలో చేసే tulasi pooja, దీపారాధన, ఉపవాస దీక్ష తదితర అంశాల విషయంలో ఉన్న సందేహాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మిగిలిన రోజులతో పోలిస్తే ఈ మాసంలో వెలిగించే దీపాలకు ఏదైనా విశిష్టత ఉందా? అలాగే akashadeepam వెనుక ఉన్న పరమార్థం ఏంటి అనే విషయాల గురించి ఈ వీడియోలో చర్చించుకుందాం. ఈ సమయంలో సూర్యుడు తుల, వృశ్చిక రాశుల్లో సంచరిస్తే చంద్రుడు కృత్తికా నక్షత్రంలో సంచరిస్తాడు. దాంతో కార్తీకంలో సూర్యకాంతి తగ్గడమే కాకుండా చీకటి దట్టంగా ఉంటుంది. సూర్యాస్తమయం త్వరగా అవుతుంది. మన శరీరము శక్తిని పుంజుకోలేక నీరసపడుతుంది. ఆ శక్తిని ఉత్తేజితం చేయడంతో పాటు చిమ్మ చీకట్లను పారదోలడం కోసమే మనం ఈ దీపాలను వెలిగిస్తాం. అది కూడా ఉదయం నెయ్యితో, సాయంత్రం నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించాలి. ఇక ప్రమిదలో రెండు ఒత్తులు శాంతిని ప్రసాదిస్తే, మూడు ధనవృద్ధిని, నాలుగు వత్తులు ఐశ్వర్యాన్ని, ఐదు అఖండ సంపదల్ని, ఏడు వత్తులు మోక్షాన్ని ప్రసాదిస్తాయి. మనలో ఉండే పంచతత్వాలకు ప్రతీకగా ఐదు రుచులతో ఉండే ఉసిరికాయ పైన దీపాన్ని వెలిగించవచ్చు. తులసికోట పక్కన పొడవైన కొయ్య దీపస్తంభాన్ని ఏర్పాటు చేసి కొయ్య పలక పైన వెలిగించే దీపాన్నే akashadeepam అంటారు. దీన్ని వెలిగించడం వల్ల జ్ఞానం సిద్ధిస్తుంది. దేహం పైన మమకారం తగ్గించుకొని జీవుని ఉనికిని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగానే ఈ ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. శివుడిని పూజించే ఈ మాసంలో విష్ణుమూర్తికి కూడా ప్రాధాన్యం ఇస్తారు. దాని గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివయే అంటారు. కార్తీకానికి హరిహరుల మాసం అని పేరు. ఈ నెలలో వచ్చే చతుర్దశి తిథిని వైకుంఠ చతుర్దశిగా పిలుస్తారు. ఆ రోజున శ్రీమన్నారాయణుడు వైకుంఠాన్ని వీడి వారణాసికి చేరుకొని కాశీ విశ్వనాథుడిని అర్చిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. విష్ణుమూర్తి రామావతారం దాల్చినప్పుడు పరమేశ్వరుడే ఆంజనేయుడిగా అవతరించి రావణ సంహారంలో తన వంతు సహకారాన్ని అందించాడు. హరిహరులిద్దరూ కలిసి జలంధరుడిని అంతం చేశారు. కాబట్టి శివభక్తి గొప్పదా, విష్ణుభక్తి గొప్పదా అనే చర్చకు తావివ్వకుండా ఇరువురిని కలిపి ఈ మాసంలో పూజించాలని అంటారు. ఆ అద్వైత తత్వాన్ని లోకానికి వివరించే ప్రచారంలో భాగంగానే ఈ నెలలో హరిహరసుతుడైన అయ్యప్పను కూడా విశేషంగా పూజిస్తారు.
కార్తీక మాసంలో ఉపవాసం చేయాలని అంటారు కదా, ఇప్పుడున్న ఈ బిజీ జీవన విధానంలో రోజంతా ఉపవాస దీక్షను అనుసరించడం ఎలా? సాధారణంగా ఈ సమయంలో చాలామంది రోజంతా ఉపవాసం ఉండి సూర్యాస్తమం తర్వాత భోజనం చేస్తూ ఉంటారు. అది సాధ్యం కాదు అని అనుకుంటే పరమాత్ముడి పైన మనసుని లగ్నం చేస్తూ వీలైనంత వరకు మితంగా ఆహారాన్ని స్వీకరించవచ్చు. లేదంటే వాయుపురాణంలో పేర్కొన్నట్టుగా పెసరపప్పు బియ్యం కలిపి గంజి వార్చకుండా వండుకొని మొదటిసారి ఎంత వడ్డించుకుంటామో అంతే, అంటే మారు వడ్డించుకోకుండా భుజించడం వల్ల ఎలాంటి దోషం ఉండదు. అలాగే సహజంగా లభించే ఫలాలు, నువ్వులు, బెల్లం కలిపి చేసిన ఉండలు, తేనె, నెయ్యి, పాలు, పెరుగు, పంచదారతో చేసిన పంచామృతం, తులసి నీరు వంటివి స్వీకరించవచ్చు. అయితే ఏదైనా పదే పదే కాకుండా ఒకసారి మాత్రమే స్వీకరించడం ఈ మాసంలో ఉత్తమం. తులసి పూజకు కార్తీక మాసంలోనే ఎందుకు అంత ప్రాధాన్యం ఇస్తాం? ఆ విషయాన్ని కూడా ఇప్పుడు తెలుసుకుందాం. తులసి అంటే వెలకట్టలేనిది అని అర్థం. తులసి పూర్వనామం వృంద, జలంధరుడి భార్య. ఆమె ప్రాతివత్యం కారణంగానే జలంధరుడు మరణం లేకుండా వరం పొంది ఆ గర్వంతో విర్రవీగాడు. దాంతో హరిహరులిద్దరూ అతడిని సంహరించే క్రమంలో విష్ణువు జలంధరుడు రూపాన్ని దాల్చి వృంద సమీపానికి వెళ్ళడంతో పాద ప్రక్షాళన నిమిత్తం ఆ ఇల్లాలు నీళ్ళు అందించిందట. దీంతో ఆమె పాతివ్రత్యం భంగం కావడంతో పరమేశ్వరుడు త్రిశూలంతో జలంధరుడిని అంతమొందించాడు. అది తెలిసి వృంద తన దేహాన్ని యోగాగ్నికి అర్పించింది. ఆ బూడిద నుంచే మందారం, తులసి, ఉసిరి, మారేడు మొక్కలు ఉద్భవించాయట. ఈ వృత్తాంతమంతా ఈ కార్తీకంలోనే జరిగిందని పురాణాలు చెప్పడం వల్లే తులసికి ఈ నెలలో అంత ప్రాధాన్యం ఇస్తాం. ఈ మాసంలోనే తులసి కళ్యాణ్ని కూడా మనం నిర్వహిస్తాం. ఈ మాసంలో అందరూ వనభోజనాలకు వెళ్తారు. కానీ ఎందుకు వెళ్తారు? దాని గురించి కూడా తెలుసుకుందాం. మన పెద్దలు ఏం చెప్పినా ఏది చేసినా కూడా దాని వెనకాల ఎంతో అర్థం, పరమార్థం ఉంటుంది. దాని వెనకాల ఉన్న పరమార్థం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. బంధువులు, ఆత్మీయులు కలిసి సమీపంలో ఉండే ఉద్యానవనాలకు, తోటలకు వెళ్ళి పచ్చని ప్రకృతి మధ్య విందు ఆరగించడం అంటే, అదే సమయంలో సంతోషంగా దైవ సంబంధించిన కథలు వింటూ సత్కాలక్షేపం చేయడమే వనభోజనాల పరమార్థం. సద్బుద్ధిని ప్రసాదించమని శివుడిని, విష్ణువుని ప్రార్థించే ఈ వనభోజనాల్లో పాటించవలసిన నియమాలు కొన్ని ఉన్నాయి. వనభోజనం చేసే సమయంలో ఉసిరి, మారేడు, తులసి, మందార మొక్కల్ని నాటాలని ధర్మ సింధు గ్రంథం చెబుతోంది. మొక్కల పెంపకం పట్ల అభిరుచిని పెంచేందుకే బ్రహ్మ నాయుడి కాలంలో వనభోజనాల సంస్కృతి ఆరంభమైందని చరిత్ర చెబుతుంది. ఇక ఉసిరి మొక్కను నాటాలని ఎందుకు అంటారంటే, గ్రామాల్లోని బావులు, చెరువుల్లోని నీళ్లు ఉప్పగా ఉంటాయి. ఆ నీటిలో ఉసిరి కట్టెల్ని వేస్తే అవి తీయగా మారతాయంట. అలాగే పూర్ణఫలంగా పిల్ పిలిచే ఉసిరికాయ చెట్టు దగ్గర కూర్చొని భోజనం చేస్తే దోష గుణాలు తొలగిపోతాయి. కార్తీకంలో స్నానం, దీపం, దానంతో పాటు వనభోజనం ప్రధానమే కాబట్టి దీనికి అంత ప్రాధాన్యం ఇస్తారు మన పెద్దలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.